Today we are missing Satya garu and PK garu also.
మీటు మేము కూడా మిస్ అవుతున్నాం సార్. ముందుగా మీడియా మిత్రులకి అందరికీ thank you so much అన్న. మీరు లేకపోతే ఈరోజు ఈ సక్సెస్ మీట్ లేదు. ఎందుకంటే అంత బాగా తీసుకెళ్లారు సినిమాని, మీ ప్రోద్బలంతో, మీ ప్రోత్సాహం అంత బాగా చూపించారు మా మీద, ఈ చిన్న సినిమా మీద. సో ఈ రోజున ఆడియన్స్ అందరూ థియేటర్లు అంత బాగా నవ్వుకుంటున్నారు అంటే దానికి కారణం ఈ సినిమాని అంత బాగా రాసి తెరకెక్కించిన మా నితిన్ భరత్కి, వాళ్ళిద్దరికి వెళ్ళాలి అప్లాజ్ అంత first. And Sandeep well written, చాలా బాగా రాసావు. సందీప్ వచ్చాడా? యా. అండ్ నితిన్ భరత్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన సినిమాలు అన్నింటిలో చూసుకుంటే కనుక కొన్ని సినిమాలు ఎప్పుడు లైబ్రరీలో ఉంటాయి. ఆ లైబ్రరీలోకి ఈ పానీ క్యారెక్టర్ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అంత గొప్ప క్యారెక్టర్ రాశారు, అంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చారు నాకు. దానికి thank you so much boss, love you. And Radhan గారు చెప్పినట్టు ఒక హీరో కథ మొత్తం విని అది చేయాలి అంటే తన స్క్రీన్ స్పేస్ ఎంత ఇవన్నీ చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ టైంలో కూడా వీళ్ళందరూ చేస్తే బాగుంటుంది, ఈ మనోడికి ఈ క్యారెక్టర్ ఇచ్చి ఈ స్పేస్ ఉండాలి, ఇంత ఉండాలి, ఇంత ఉండాలని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేసిన ప్రదీప్ కూడా thank you so much, thanks a lot. ఎందుకంటే ఈ 2.5 years చూస్తూనే ఉన్నాను, ఎన్నో స్ట్రగుల్స్, సినిమా మీద, సినిమా పట్ల ఉన్న ప్రేమ మక్కువ ఇంతవరకు తీసుకొచ్చింది ప్రదీప్ని. చాలా మిస్ అయ్యాడు ఒక పక్కన, మిస్ అవుతూనే చాలా లాసులు జరిగినాయి, వ్యక్తిగతంగా లాస్ అయింది, అండ్ ఫైనాన్షియల్లీ చాలా పక్కన పెట్టుకొని సినిమా గురించి కేవలం సినిమా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, నవ్వించాలి, ఎంటర్టైన్ చేయాలని చెప్పి ఇంత బాగా కష్టపడి ఈ రోజున మీ ముందు సెకండ్ సినిమాతో ఇంత మంచి లాఫ్టర్ హిట్ కొట్టిన ప్రదీప్కి కంగ్రాచులేషన్స్. అండ్ ప్రదీప్ దీపిక కాదు, ప్రదీప్ కాదు ఇద్దరు ఇప్పుడు రాజా దీపిక. దీపిక ఈ సినిమా చూసిన తర్వాత చాలామందికి ఒపీనియన్ మారిపోతుంది దీపిక మీద. ఎందుకంటే అంత బాగా యాప్ట్ ఈ సినిమాలో ఆ క్యారెక్టర్కి చాలా బాగా కనిపించింది, స్క్రీన్ ప్రజెన్స్ కానీ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. కంగ్రాచులేషన్స్ ఇంకోసారి. అండ్ అలాగే మా సత్య, మిస్యూరా సత్య, ఇక్కడ నువ్వు లేకపోతే అదలా ఉంది నాకు, నువ్వు ఉంటే ఇంకా బాగుండేది, ఇద్దరం కలిసి మాట్లాడుకోలేం. సత్య ఎంత ఆనందం వేస్తాడు, పడుకున్నాడు అలాగే. సో బిజీగా ఉన్నాడు, రాలేకపోయాడు సత్య. సత్య కాబట్టి చూస్తే కనుక చాలా, అంటే నేను మా మిసెస్ చూసాను నిన్న, చూసిన తర్వాత అసలు ఇంకోసారి చూడాలనిపిస్తుంది సినిమా, చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది, లవ్ సాంగ్స్ ఇవన్నీ చాలా బాగుందని చెప్పన్నారు. సో డెఫినెట్గా చెప్తున్నా, మీ మీద ఒట్టు, మీరు నవ్వకపోతే నా మీద ఒట్టు.
అంత బాగుంటుంది సినిమా, అంతా ఫుల్ ఎంటర్టైన్మెంటు. అంటే చాలామంది చెప్పాలంటే ఇంట్లో కష్టాలు, ఆఫీస్లో కష్టాలు, చాలా ప్రెషర్స్, చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే ఈ సమ్మర్లో, హీట్ సమ్మర్లో సరదా థియేటర్కి వెళ్ళండి. ఫ్యామిలీ అందరూ వెళ్ళే సినిమా ఇది. చంటి బాబుని తీసుకుని వెళ్ళచ్చు, వృద్ధుల వరకు మొత్తం అందరూ హ్యాపీగా వెళ్ళి సరదాగా నవ్వుకొని, కడుపుబ్బా నవ్వుకొని, నా చీక్స్ నిజంగా నొప్పి వచ్చిందని ఈ సినిమా చేసి చెప్పట్లేదు, నేను విపరీతంగా నవ్వాను ఈ సినిమా చూసి. సో డెఫినెట్గా మీ అందరు నవ్వుతారు, నాది ప్రామిస్. సో ప్లీజ్ థియేటర్లో మా సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఉంది, దయచేసి అందరూ కలిసి వెళ్ళి సినిమా చూడండి. అండ్ ఈ సినిమాకి రధాన్ గారు అండ్ రధాన్ గారు రథసారథి ఈ సినిమాకి ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు ఆయన. Thank you sir, thank you so much. And అలాగే మా పీకే ఎడిటర్ గారు, ఆయనకి thank you so much. మా బాలరెడ్డి అన్న, లవ్ you అన్న, thank you so much. Once again Shashi గారు, thank you so much sir, thanks a lot. Subhash గారు అండ్ మా పిఆర్ వంశీశేఖర్ అన్న, thank you so much. అందరికీ once again thank you so much. Please ఒక్కసారి ఈ సినిమా గురించి మేము చేసిన ప్రయత్నంకి థియేటర్కి వెళ్ళండి, 10 మందికి చెప్పండి, డెఫినెట్గా నవ్వుకుంటారు. ఇందాక చెప్పాను కదా, నా మీదట్టు మీరు నవ్వకపోతే. Please please do watch our Akkadamma Ikkada Abbayi. Thanks a lot, thank you so much.
Thank you Srinu గారు, thank you so much. And ఇప్పుడు.